హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ ఆదిత్య. మినీ కురుక్షేత్రానికి సర్వం సిద్ధమైంది. అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. నవంబర్ ముప్పైన పోలింగ్ జరుగుతుందని ప్రకటించారు. ఒకే విడతలో తెలంగాణలో ఎన్నికలు జరగనున్నాయి. నోటిఫికేషన్ నవంబర్ మూడున రానుందని వెల్లడించారు. నామినేషన్లకు చివరి తేదీ నవంబర్ పదిగా తెలిపారు. పరిశీలన నవంబర్ పదమూడు ఉంటుందని వివరించారు. ఇక నామినేషన్ల ఉపసంహరణ తేదీ నవంబర్ పదిహేను ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఇక ఎన్నికల కౌంటింగ్ డిసెంబర్ మూడున ఉంటుందని చెప్పారు. ఇక కొత్తగా యువతరం అధికంగా ఓటర్లు నమోదు చేసుకున్నారు. ఈ ఎన్నికల్లో వృద్ధులు ఇంటి నుండి ఓటు వేసే అవకాశం కల్పించింది. ఈ షెడ్యూల్ ప్రకటన సందర్భంగా కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించిన కీలక ప్రకటన చేశారు. పోస్టల్ బ్యాలెట్ విధానంలో ఓటు వేసేవారు కూడా పోలింగ్ రోజునే ఓటు వేయాలని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ వేసేవారికి షాక్, మారిన రూల్స్. ఇది వరకు పోస్టల్ బ్యాలెట్ వేసేవారు ఎన్నికల పోలింగ్ జరిగాక కౌంటింగ్ తేదీ వచ్చే వరకు ఎప్పుడైనా ఓటు వేసేందుకు వీలుండేది. ఇప్పుడు కొత్తగా రూల్ కారణంగా వారు కూడా పోలింగ్ తేదీనే ఓటు వేయాల్సి ఉంటుంది. ఒక రకంగా ఇది వారికి షాక్ ఇచ్చే ప్రకటన అనుకోవచ్చు. ఎన్నికల విధుల్లో పాల్గొనేవారు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేస్తూ ఉంటారు. అందువల్ల వారు పోలింగ్ డే తర్వాత వీలు చూసుకుని వేసేవారు. ఇప్పుడు కొత్త రూల్ కారణంగా ఎన్నికల విధుల్లో ఉన్నప్పటికీ అదే రోజు వీలు చూసుకుని తమ ఓటు వేయాల్సి ఉంటుంది. ఇది వారికి కొత్తగా ఇబ్బంది అయినా ఎన్నికలను అత్యంత పద్ధతిగా నిర్వహించే క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. ఇంకా ఇలాంటి చాలా మార్పులు చేస్తుందని తెలియజేశారు. ఈసారి ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణకు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎప్పటికప్పుడు మెరుగైన మార్పులు తీసుకున్నట్లే ఈసారి కూడా చాలా మార్పులు చేసింది. అందులో భాగంగానే పోస్టల్ బ్యాలెట్ విషయంలో వస్తున్న విమర్శలకు చెక్ పెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. పోస్టల్ బ్యాలెట్ వేసేవారు పోలింగ్ డే తర్వాత వచ్చే ఎగ్జిట్ పోల్స్, ఇతర సర్వే అంచనాల లెక్కలో తీసుకుని తదనుగుణంగా తమ ఓటు వేసే ప్రమాదం ఉందని భావించిన ఈసీ అలా జరగడానికి వీలు లేకుండా చేయాలని నిర్ణయం తీసుకుంది. అందువల్ల పోస్టల్ బ్యాలెట్ వేసేవారు ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ కి ప్రేరేపితం కాకుండా తమ ఓటును స్వేచ్ఛగా వేయాలనే ఉద్దేశంతో ఈ రూల్ను తీసుకొచ్చింది. బీఆర్ఎస్ ఖుషి, కాంగ్రెస్ బీజేపీకి టెన్షన్. ఇక తెలంగాణ సీఎం కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో వేసిన ముందస్తు ఎన్నికల ప్లాన్ అప్పట్లో ఆ పార్టీకి భారీ విజయాన్ని తెచ్చిపెట్టింది. అప్పట్లో ముందస్తు ఎన్నికలకు ఊహించని ప్రతిపక్షాలు ఎన్నికల సన్నద్ధం కాలేకపోయాయి. ఐదేళ్లు గడిచాక ఇప్పుడు కూడా సీఎం కేసీఆర్ అదే ప్లాన్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ముందుగానే నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో నూట పదిహేను సీట్లను అభ్యర్థులను ప్రకటించేసింది. దాంతో నెల నుంచి ఆ పార్టీ అభ్యర్థులు జిల్లాలోకి వెళ్లిపోయి ఎన్నికల ప్రచారం, కార్యకర్తల సమీకరణ, ప్రజలతో టచ్ లో ఉన్నారు. ఇక కాంగ్రెస్ బీజేపీలో ఆ పరిస్థితి లేదు. గత పొరపాట్లనే ఇప్పుడు ఆ పార్టీలు చేస్తున్నాయని తెలుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల ఎంపికకు స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీ తన ప్రతిపాదన అభ్యర్థుల లిస్టులు కేంద్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీకి ఇచ్చింది. ఆ కమిటీ ఒకేసారి అందరూ అభ్యర్థులను ప్రకటించాలన్న ఆలోచన రావడంతో అభ్యర్థుల ప్రకటన ఒకంత ఆలస్యం అయ్యేలా కనిపిస్తుందని తెలుస్తుంది. అయితే దాదాపు డెబ్బై మంది అభ్యర్థుల పేర్లు ఆల్రెడీ ఖరారైపోయాయని వెల్లడించారు. ఇక ప్రకటించకుండా ఆలస్యం చేయడం ఆ పార్టీకి మైనస్ అయ్యే ప్రమాదం ఉందని విశ్లేషకులు అంటూ ఉన్నారు. వామపక్షాలతో పొత్తు దృష్ట్యా వారికి కేటాయించే రెండు సీట్ల విషయం ఇంకా ఫైనల్ కాకపోవడం వల్లే అభ్యర్థుల ప్రకటన ఆలస్యం అవుతుందని వాదన వినిపిస్తూ ఉంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి ఇక కాంగ్రెస్ త్వరపడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీజేపీ అభ్యర్థులపై ఉలుకు లేదు పలుకు లేదు. బీజేపీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆ పార్టీకి కూడా ఇంతవరకు అభ్యర్థులను ప్రకటించలేదు. తొలి జాబితా కూడా ఉమ్మడి జిల్లా నుంచి అభ్యర్థులు ప్రకటిస్తుందని తెలుస్తున్నా అది కూడా ఇంకా అమల్లోకి రాలేదు. అసలు బీజేపీకి తెలంగాణలో గ్రాఫ్ పడిపోయిందని ప్రచారం జోరుగా ఉంది. ఇలాంటి సమయంలో ఆ పార్టీ నెమ్మదిగా ఉండడం ఎన్నికల్లో నెగిటివ్ ఫలితాలు వచ్చే ప్రమాదానికి దారి తీయగలదని నిపుణులు విశ్లేషిస్తున్న వేళ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసింది. అందువల్ల ప్రభుత్వం ఇంకా కొత్తగా ఏ పథకాలు ప్రకటించే అవకాశం ఉండదు. అలాగే కొత్తగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఉండవు. అలాగే భద్రతా వ్యవస్థలు యాక్టివ్ అయిపోతాయి. చాలా మార్పులు వచ్చేస్తాయి. పార్టీలు, కార్యక్రమాలు, నేతలు, అధికార ప్రచారాల విషయంలో షరతులు తప్పులు. అందువల్ల ప్రతిపక్షాలు ఎంత త్వరత పడితే అంత వాటికి ప్లస్ అవుతుందని వెల్లడించారు. అదే ఆలస్యం చేస్తే దెబ్బతినే ప్రమాదం ఉందని విశ్లేషకులు అంటూ ఉన్నారు. మరి ఎన్నికలు బీఆర్ఎస్ కి ప్లస్ అవుతాయా లేక ప్రతిపక్షాలకు ప్లస్ అవుతాయా అన్నది ఫలితాలు ఇప్పుడు చూద్దాం. దూకుడు పెంచిన మంత్రి హరీష్ రావు. ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ దూకుడు పెంచేసింది. ఇక సుడిగాడి పర్యటనలో జనరంజకంగా ప్రకటనలతో జోరుగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్, బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తూ క్యాడర్లో జోషు పెంచుతున్నారు. ఎన్నికల టైం దగ్గర పడుతున్న వేళ telangana politics హీటెక్కాయి. ఇక బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు పలు కార్యక్రమాల్లో దూకుడు పెంచాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో వరుస పర్యటనలో చుట్టేస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం ఏకంగా తానే రంగంలోకి దిగి ప్రచారాన్ని మొదలుపెట్టారు. గెలుపు కోసం ఇప్పటికే ఆయన ప్రచారం నిర్వహించారు. మంత్రి హరీష్ రావు సిద్దిపేట, దుబ్బాక, రామాయపేటలో హరీష్ రావు సుడిగాలి పర్యటనలు చేశారు. ఇక రామాయపేటలో ఇటీవల నిర్వహించిన సభలో పద్మాను ఈసారి భారీ మెజారిటీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెట్టేశారు. అలాగే పాలమూరు, మంచిర్యాల జిల్లాలో ఎన్నికల అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. ఇక్కడ అనే తేడా లేకుండా ఉమ్మడి జిల్లాలో ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు చుట్టేసి తిరిగి తన సొంత నియోజకవర్గాల్లోనూ తేలుతూ ఉన్నాడు. బీఆర్ఎస్ అభ్యర్థుల్లోనూ జోషి పెంచారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులను ప్రకటించారు. ఇక కింగ్ కర్తవ్యం ఎన్ని నోటిఫికేషన్ల కోసం ఎదురు చూసిన అభ్యర్థులకు ఎన్నికల సంఘం తీపి కబురు చెప్పినట్లయింది. నవంబర్ ముప్పైన పోలింగ్ అని ప్రకటించడంతో అభ్యర్థులు ఆనందానికి అవధులు లేవు. ఎన్నికల సంఘం ప్రకటనతో ఓటర్లను ఎలా ప్రసన్నం చేసుకోవాలనే ప్రణాళికలు రూపొందించుకున్నారు. ఇక నియోజకవర్గాల్లో ఉంటూ ప్రజల్లో మమేకమై ఓటర్ను తమ వైపు తిప్పుకునేందుకు సన్నద్ధమయ్యారు. ఇక గులాబీ బాస్ ఆదేశాల ఉత్సాహంతో ఎన్నికల ప్రచారం మొదలు పెట్టవచ్చని భావిస్తూ ఉన్నారు.
ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎన్నికల వేళ డబ్బు, మద్యం ఓటర్లను ప్రభావితం చేసేందుకు పంచే వస్తు సామగ్రి అక్రమ రవాణాకు చెక్ పెట్టేందుకు జిల్లా అధికారులు కదిలారు. పోలీస్, రవాణా, ఎక్సైజ్, రెవెన్యూ శాఖల సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా ఏడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఇక్కడ నిరంతరం తనిఖీలు నిర్వహించేలా సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు గంటలు మూడు షిఫ్ట్లో నిరంతరం విధులు నిర్వహించేలా చర్యలు చేపట్టారు. అక్రమ రవాణాలకు పూర్తిగా అడ్డుకట్ట పడేలా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.